బీసీ రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేలా కార్యాచరణ చేపట్టేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతోంది. 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ రక్షణ కల్పించడం ద్వారా మాత్రమే 42% రిజర్వేషన్లు సాధ్యమవుతాయని చెప్తూ వస్తున్న బీఆర్ఎస్ హైకోర్టు తీర్పుతో అది స్పష్టమైందని అంటోంది. 1-2 రోజుల్లో బీఆర్ఎస్ బీసీ నేతలు సమావేశమై తదుపరి కార్యాచరణపై చర్చించనున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన జీవోపై రాష్ట్ర హైకోర్టు స్టే ఇచ్చిన తరుణంలో తదుపరి ప్రణాళికపై ప్రధాన ప్రతిపక్షం భారత రాష్ట్ర సమితి దృష్టి సారించింది. బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని, ప్రభుత్వం సరైన విధానంలో ముందుకెళ్లడం లేదని తాము మొదటి నుంచి చెప్తూ వస్తున్నామని ఆ పార్టీ నేతలు అంటున్నారు. దేశవ్యాప్త అనుభవాల దృష్ట్యా తమిళనాడు విధానాన్ని అనుసరించాలని అసెంబ్లీలో బయట చెప్పినప్పటికీ ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని బీఆర్ఎస్ ఆక్షేపిస్తోంది. సుప్రీంకోర్టు తీర్పు దృష్ట్యా 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ రక్షణ కల్పిస్తే తప్ప ప్రయోజనం లేదని చెప్తూ వచ్చామని, హైకోర్టు స్టేతో ఆ విషయం స్పష్టమైందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. జీవో నిలబడదని, ఫలితం ఉండబోదని తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని ఆరోపిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రి వద్దకు అఖిలపక్షాన్ని తీసుకెళ్లాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. కేంద్రంతో పోరాటానికి తాము పూర్తిగా కలిసి వస్తామని అంటున్నారు. ఎలా ముందుకెళ్లాలన్న విషయమై చర్చించేందుకు శాసనసభను సమావేశపరచాలని కోరుతున్నారు. ఇదే సమయంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై ఆ పార్టీకి చెందిన రాష్ట్ర నేతలు కూడా ఒత్తిడి తీసుకురావాలని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు జాతీయ నాయకత్వాలు పట్టించుకుంటేనే బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత ఉంటుందని, ఆ దిశగా ప్రయత్నాలు జరగాలని చెబుతున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో తదుపరి కార్యాచరణ విషయమై బీఆర్ఎస్ దృష్టి సారించింది. రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి వ్యూహాన్ని అవలంబిస్తుంది, ఏ నిర్ణయం తీసుకుందన్న విషయంపై కొంత స్పష్టత వస్తే తగిన రీతిలో స్పందించాలనే ఆలోచనలో బీఆర్ఎస్ నేతలు ఉన్నట్లు సమాచారం. తాజా పరిణామాల నేపథ్యంలో తదుపరి కార్యాచరణపై చర్చించేందుకు 1-2 రోజుల్లో సమావేశం కావాలని పార్టీలోని బీసీ నేతలు నిర్ణయించారు. అందరి అభిప్రాయాలు తీసుకుని వాటి ఆధారంగా పార్టీ నాయకత్వంతో చర్చించాలని భావిస్తున్నట్లు సమాచారం.